మనము చెంగిచెర్ల ప్రాంతంలో ఉన్నాము. ఇది కూడా ఈ పైప్ లైన్లో గతంలో చాలా వీడియోస్లలో కూడా మీరు చూస్తుంటారు, మనం చేసిన వీడియోలలో ఉంది. నేను ఇంటికి వెళ్తున్న క్రమంలో అంటే ఈరోజు చాలా వీడియోలు షూట్ చేసిన, అటు మార్నింగ్ రైడ్ ఘట్కేసర్, ఘట్కేసర్ నుంచి రాంపల్లి, రాంపల్లి నుంచి చెర్లపల్లి, చెర్లపల్లి రైల్వే స్టేషన్, ఆ తర్వాత ఇటు చెంగిచెర్ల దాకా కనెక్టింగ్ రోడ్లు, ఇవన్నీ షూట్ చేస్తూ ఇంటికి వెళ్దాం అనుకున్న క్రమంలో ఇక్కడ ఇది కనిపించింది. సో దీని గురించి నాకు కూడా ఇంకా ఏం డీటెయిల్స్ అయితే తెలియదు. ఒకసారి ఫస్ట్ అయితే చూద్దాం, చూస్తే మనకి ఏమైనా అర్థమవుతుండొచ్చు. అండ్ దాన్ని బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ పైప్ లైన్ల కొరకు అయితే ఇక్కడ ఇదంతా తవ్వుతున్నట్టుగా అయితే మనకు కనబడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అర్థం చేసుకోవచ్చు. అబ్బా అబ్బా మామూలుగా లేదు లోతు. అమ్మ నాయన, ఫస్ట్ టైం ముట్టుకుంటున్నా ఈ వెహికల్ని. అబ్బా లైఫ్ టైంలో ఫస్ట్ టైం భయ్యా ఇట్లా టచ్ చేయడం ఈ వెహికల్ని. అమ్మో, ఇవి వాటర్ పైప్ లైన్లు అయి ఉండొచ్చు అని అనుకుంటున్నా. మీకేమన్నా క్లారిటీ ఉంటే ఈ వర్క్కి సంబంధించి కొంచెము నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తా. తెలుసుకున్నాక మళ్ళీ డీటెయిల్డ్గా చెప్తా. మన బైక్ ఇక్కడ సైడ్కి పార్క్ చేసేసినాం. బస్సులు వస్తూనే ఉన్నాయి. కొంచెం అలా వాక్ చేస్తూ ఇది చూస్తూ మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఎయిటీన్ సి బస్ వెళ్తుంది చెంగిచెర్ల సికింద్రాబాద్. అండ్ అరే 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 two fifty by forty nine M E C I X road to Mehdipatnam. Okay, మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏమైనా అభివృద్ధి పనులు జరిగితే ఖచ్చితంగా వీడియో కింద డీటెయిల్ అడ్రస్ మెన్షన్ చేయండి. మ్యాక్సిమం ప్రజెంట్ అయితే హైదరాబాద్ ఏరియానే కవర్ చేస్తున్నాం. తర్వాత డిస్టిక్లు, ఆ తర్వాత స్టేట్ బార్డర్, ఆ తర్వాత వేరే స్టేట్లు కూడా. ఇదిగోండి పైప్ లైన్లు అయితే వేసేసినారు. నాకు తెలిసి వాటర్వే అనుకుంటున్నా. సో ఇలా ఇక్కడైతే ఈ ఏరియాలో ఈ వర్క్ జరుగుతుంది. త్రిదా కిచెన్ అంట. ఓకే, కొంచెం జనాలు అయితే హడావుడిగానే ఉంది, బాగానే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మధ్యలో ఈ రెండింటికి జాయింట్ వేసి ఇట్లా హైట్ వేసి కడతారుగా, వాటి కొరకు ఇక్కడ ఈ ఇటుకలు, ఈ మిగతా పదార్థాలు ఏవైతే అవసరమో అవన్నీ ఉన్నాయి ఇక్కడ. అండ్ ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, Tata, bye.